అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్లో ఎన్నో ఆజ్ఞలు, ఆదేశాలు అవతరింపచేయడం జరిగింది. అందులో ఒక ఆదేశం అల్లా తబారక్ తాలా ఈ విషయం కూడా తెలియజేయడం జరిగింది. యా అయ్యుహల్లదీన ఆమను దుకురుల్లాహ జికరన్ కసీరా. ఓ విశ్వాసులారా, మీరు అత్యధికముగా అల్లాను స్మరించండి. जो आदमी जिससे मोहब्बत ज़्यादा करता है उसका तज़किरा करने में मज़ा आता है। आप हिंदी समझ रहे ना, मैं आपके लिए ख़ास तौर पे बोल रहा हूँ, वरना डायरेक्ट तेलुगु हो जाता था, ताकि आप लोग बाहर से आए बोल के मैं पहचान लिया पहले चेहरा देखने के साथ। और एक बार हमारा भाई भी बोले, अफरोज़ बाहर के साथिया भी आ रहे, थोड़ा उर्दू तेलुगु करो बोल के। कि अल्लाह ताला ने फरमाया कि तुम अल्लाह के जिक्र कसरत से किया करो, ज़्यादा। जिक्र का माना अल्लाह को याद करना। कोई आदमी किसी से मोहब्बत करता है, उनके नाम लेने पे मज़ा आता है। జికర్ అంటే అల్లాను స్మరించడం, అల్లాను గుర్తు తెచ్చుకోవడం. ఎవరైనా ఒక వ్యక్తి ఎవరినైనా ప్రేమిస్తే వారి పేరు తీసుకోవడంలో మజా వస్తుంది. ఇంకా పేరు పిలవాలని, ఇంకా పేరు తలుచుకోవాలని, మారుమారు స్మరించాలని చెప్పి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే షాజహాన్ చెప్పేశాడు, ముంతాజ్ నడిచే దారిని కూడా నేను ప్రేమిస్తున్నానని చెప్పి, ఎందుకని ప్రేమ అలాంటిది. అలాగే మీరు నేను కూడా అల్లాను, అల్లా యొక్క ప్రవక్తను ఎక్కువ ప్రేమిస్తే అల్లా పేరు వినడంలో మనకి సంతోషం వస్తుంది, అల్లా పేరు ఉచ్చరించడంలో, పలకడంలో మనకి సంతోషం వస్తుంది, ప్రవక్త వారి పేరు ఉచ్చరించడంలో సంతోషం వస్తుంది, ప్రవక్త వారి మీద దరువు చదవడంలో మజా వస్తుంది. अल्लाह ताला कुरान पाक में जो भी अहकामात नाजिल किया है उस अहकामात के एक तरतीब है। मिसाल के तौर पे नमाज, फर्ज नमाज है, मैं कब पढ़े कब पढ़े तो तब पढ़ता हूँ बोले तो होता नहीं होता नहीं। फजर में जोहर के टाइम पे पढ़ता हूँ बोले तो होता नहीं होता, जोहर असर में पढ़ता हूँ बोले तो नहीं होता। उसका एक तरतीब है। అల్లాహ్ ఖురాన్లో ఏవైతే ఆదేశాలు ఇచ్చాడో వాటికి ఒక విధానం ఉంది. ఉదాహరణకి నమాజ్, ఫర్జ్ నమాజ్, దానికి ఒక తర్తీబ్ ఉంది, ఒక పద్ధతి ఉంది. ఫజర్ నమాజ్ ఉదయం చదవాలి, తెల్లారగట్ల రెండు రకాతులు చదవాలి. జొహర్ మధ్యాహ్నం చదవాలి, నాలుగు రకాతులు చదవాలి. అసర్ సూర్యుడు అస్తమించే ముందు చదవాలి, నాలుగు రకాతులు చదవాలి. ఒక తర్తీబ్ ఉంది, ఒక టైం ఉంది. నేను అలా కాదండి ఫజర్ టైంలో నాలుగు రకాతులు జొహర్ చదువుతానంటే అవ్వదు.
इसी तरह रोजे के लिए भी एक अहकामात है। रमजान में फर्ज रोजे रखी जाती है, बाकी महीनों में जो रोजे रखते हो क्या है? नफिल। रमजान में फर्ज। अगर कोई आदमी कहता है मैं बकरीद में फर्ज फर्ज रोजे रखता हूं बोले तो नहीं होता। రమజాన్లో ఉపవాసాలు ఫర్జు, రమజాన్లోనే ఫర్జు ఉపవాసాలు అవుతాయి. మిగతా నెలల్లో ఏవైతే ఉపవాసాలు ఉన్నాయో అవన్నీ నఫిల్. ఒక మనిషి అంటున్నాడు నేను బక్రీద్ నెలలో ఉపవాసాలు ఉంటానంటే ఫర్జు ఉపవాసాలు అంటే అవ్వదు. అది రమజాన్లోనే ఉపవాసాలు విధి చేశాడు అల్లా. जिक्र का कोई टाइम नहीं, तुम ये टाइम पे करना, इतना ही करना, ज्यादा नहीं करना नहीं है। జికర్ ఎలాంటిదంటే, జికర్ అల్లా నామస్మరణ ఎలాంటిదంటే మీరు ఈ టైంలోనే చేయాలి, ఇంతే చేయాలి, ఎక్కువ చేయకూడదు, ఒకవేళ తక్కువ చేయాలి, ఎక్కువ చేస్తే ప్రమాదం, ఇలాంటిది ఏం లేదు. అల్లా చెప్పేశాడు, యా అయ్యుహల్లదీన ఆమను జ్కురుల్లాహ జిక్రన్ కసీరా, ఓ విశ్వాసులారా మీరు అత్యధికంగా అల్లాను స్మరించండి, ఎక్కువగా స్మరించండి, ఎక్కువగా. किताबों के अंदर लिखा है तुम अल्लाह को इतना याद करो लोग तुम्हें पागल समझे। ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది, మీరు అల్లాను ఎంత స్మరించాలంటే ప్రజలు మిమ్మల్ని పిచ్చోళ్ళు అనుకోవాలంటే అంత స్మరించండి, అంత స్మరించండి. ఉత్నా జ్యాదా అల్లాహకు యాద్ కరో, జ్యాదా. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటంటే ఏ భక్తుడైతే అల్లాను అత్యధికంగా స్మరిస్తాడో ఇతడి యొక్క పేరుని అల్లా తబారక్ తఆలా దైవదూతల దగ్గర ప్రస్తావిస్తాడు, దైవదూతల దగ్గర ఇతడి పేరుని ఉచ్చరిస్తాడు. నా దాసుడు ఎక్కువగా నన్ను స్మరిస్తున్నాడు చూడండి దూతలారా అని చెప్పి. अल्लाह के नबी ने फरमाया जो बंदा अल्लाह का जिक्र करते रहता है उसका दिल जिंदा का मानिंद है, जो बंदा अल्लाह का जिक्र याद ही नहीं करता उसका दिल मुर्दा का मानिंद फरमाया। హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, వారు అన్నారు, ఎవరైతే అల్లాను స్మరిస్తూ ఉంటారో వారి హృదయం బ్రతికి ఉన్న వారితో సమానం, ఎవరైతే అల్లాను స్మరించారో వారి హృదయం మృతి చెందిన వారితో సమానం అన్నారు అల్లాహ్ కే నబీ. అల్లా నామస్మరణ చేయడం ఆ వ్యక్తి బ్రతికి ఉన్నట్టు, ఆ వ్యక్తి హృదయం బ్రతికున్నట్టు అన్నారు ప్రవక్త గారు. ఎందుకని జికర్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి జికిరే కల్బీ, రెండు జికిరే లిసానీ. జిక్రే కల్బీ అంటే హృదయంలో అల్లాను గుర్తు చేసుకోవడం. జిక్రే కల్బీ కా మానా దిల్ మే అల్లాహ్ కు యాద్ కర్నా, अल्लाह को दिल में याद करना। जिक्र लिसानी का माना जबान से याद करना।
జిక్రే కల్బీ అంటే హృదయంలో అల్లాను స్మరించడం, హృదయంలో. జిక్రే లిసాని అంటే నాలుకతో అల్లాను స్మరించడం. अगर हम बार बार अल्लाह के जिक्र करते रहेंगे, बार बार अल्लाह को याद करते रहेंगे, इससे दो फायदे हमारा, दो फायदे। మనం అత్యధికంగా అల్లాను స్మరిస్తూ ఉంటే, అల్లా నామాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటే దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి మనకి. రెండు లాభాలు. एक ये है कि किताबों के अंदर लिखा है, जब बंदा अल्लाह को याद करता है शैतान उनसे दूर हो जाता है। ధార్మిక గ్రంథాల్లో రాసింది, ఎప్పుడైతే దాసుడు అల్లా యొక్క పేరు స్మరిస్తాడో శైతాన్ ఆ దాసుడు నుంచి దూరంగా వెళ్ళిపోతాడని రాయబడింది ధార్మిక గ్రంథాల్లో. అందుకే ఖురానే మజీదులో ఒక ఆయత ఉంటుంది, దాని సారాంశం ఏమిటంటే జబ్ బందా గాఫిల్ హో జాతా హై शैतान उस बंदे पे मुसल्लत हो जाता है और शैतान तो इंसान को गुमराही पर चलाता है। ఎప్పుడైతే ఏ దాసుడైతే అల్లాను గుర్తు తెచ్చుకోవడం, అల్లాను స్మరించడం, అల్లా నామాన్ని పలకడం మానేస్తాడో, అల్లా తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో తెలియజేస్తాడు, ఆ వ్యక్తి మీద శైతాన్ ఆధిపత్యం వహిస్తాడు. శైతాన్ ఎలాగా ప్రజలను అపమార్గం పట్టించాలనే చూస్తాడు, సన్మార్గంలో అయితే నడవనివ్వడు, చెడు ఆలోచనలు వేస్తాడు, అనుమానాలు పుట్టిస్తాడు, అల్లాకు దూరమయ్యేలా చేస్తాడు, హరాం యొక్క ఆలోచనలు పుట్టిస్తాడు, హరాం పనులు చేయమని ప్రోత్సహిస్తాడు. వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే అల్లాను స్మరించకపోవడం, అల్లాను మర్చిపోవడం, అల్లాను గుర్తు చేసుకోకపోవడం. మనల్ని ఎంతో ప్రేమగా చూసుకునేటువంటి, ఎంతో ఇష్టంగా చూసుకునేటువంటి మన తల్లి లేదా తండ్రి ఉన్నారనుకోండి, వాళ్ళ ముందు మనం చెడు పని చేయాలంటే గౌరవానికి సంబంధించి భయపడతాం. అయ్య బాబు మా అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళు ఎదురింగి ఎలారా అని చెప్పి. దునియాపరంగా నన్ను అల్లా ఎప్పుడూ చూస్తున్నాడు, నన్ను అల్లా ఎప్పుడూ కనిపెట్టుకుని ఉన్నాడు, నేను చూసే చూపు, నేను మాట్లాడే మాట, నేను వినే వినికిడి అన్నీ ఆయన గమనిస్తున్నాడు అని చెప్పేటువంటి ఆలోచన ఎల్లప్పుడూ మన హృదయంలో అల్లా చూస్తున్నాడు, అల్లా వింటున్నాడు, అల్లాకి అన్నీ తెలుసు, నేను చేసే ప్రతి కదలిక అల్లాకి తెలుసు అని చెప్పి ఎప్పుడైతే మన మైండ్లో సెట్ చేసుకున్నామో పాపం అనే దానికి దూరంగా ఉంటాం మనం సోదరులారా.
गुनाह से हम दूर हो जाते हैं जब हम अल्लाह को बार बार जहन में याद रखते हैं। मेरा अल्लाह मुझे देख रहा है, मुझे सुन रहा है, मेरा हर हर हरकत अल्लाह जानता है। जब ये आदमी समझ गया तो आदमी जो है गुनाह से बच जाएगा, పాపాల నుంచి రక్షిస్తాడు, రక్షించబడతాడు। और दूसरी फायदा क्या है, किताबों के अंदर लिखा है जो अल्लाह को याद बार बार करता है, अल्लाह तबारक ताला कभी इन पे परेशानी, कोई मुसीबत, कोई प्रॉब्लम आ जाए तो फौरन फरिश्तों से कहते हैं, ए मेरे फरिश्तों, मेरा बंदा जो ज्यादा मुझे याद करता है उसको तकलीफ आ गई, तुम जाके उसकी तकलीफ को दूर कर दो। यानी फरिश्तों से मदद कराता है। గ్రంథాల్లో రాయబడి ఉంది, ఎప్పుడైతే మనం అల్లా యొక్క నామాన్ని ఎక్కువ స్మరిస్తూ ఉంటామో అల్లా తబారకు తాలా ఎప్పుడైనా మనకి ఏదైనా ఒక సమస్య వచ్చింది లేదా ఏదైనా బాధ వచ్చింది, దైవదూతలతో అంటాడు, నా దూతలారా వెళ్ళి ఆ వ్యక్తికి ఆ సమస్య దూరం చేయండి అని చెప్పి. ఆయన తలుచుకుంటే పెద్ద విషయం కాదు. ఇన్నమా అమ్రుహు ఇదా అరాద షైఅన్ అన్ యఖూల లహు కున్ ఫయకున్. ఆయన ఎప్పుడైతే ఏమైనా చేయాలనుకుంటాడో కున్ అయిపో అంటాడు, అయిపోద్ది అంతే. మరి దైవదూతల మధ్యలో ఎందుకు వాడడం అని చెప్పంటే ఇక్కడ ధార్మిక గురువులు ఏం చెప్తున్నారంటే మీ యొక్క విలువ దూతల దగ్గర కూడా పెంచేస్తాడు అల్లా. నన్ను స్మరించే వ్యక్తి ఆయన, ఆయన కష్టం వచ్చింది, ఆయన సమస్యలో ఉన్నాడు, వెళ్ళి మీరు ఆయన ఆ సమస్య దూరం చేసే మార్గాన్ని చూపించండి. ఇది కూడా అల్లా ఆజ్ఞ బట్టి అవి చేస్తాయి దైవదూతలు. तो इसीलिए अल्लाह को ज्यादा याद करने से हम गुनाह से भी गुनाह से भी बच जाएंगे और अल्लाह की मदद भी अपने आंखों से देख लेंगे इंशाअल्लाह। ఒకటి పాపాల నుంచి కూడా మనం రక్షించబడిపోతాం, రెండు అల్లాహ్ యొక్క సహాయం కూడా మనం నేరుగా చూస్తాం సోదరులారా పెద్దలారా. और क्या फायदा, हदीस पाक में अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने हजरत मुआज़ बिन जबल रदी अल्लाह ताला अन्हु से फरमाया, ए मुआज़, अपने जबान का जिक्र में मशगूल रखो, कि इतना मशगूल करो तुम्हारी मौत अल्लाह का जिक्र करते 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 आ जाए। मुआज़ बिन जबल रदी अल्लाह ताला अन्हु అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఒక ప్రయాణంలో ఉన్నప్పుడు ప్రవక్త వారు అంటారు, ఏ ముఆజ్, మీరు అత్యధికంగా అల్లాను స్మరించండి. ఎంత స్మరించాలి మీరు అల్లాను అంటే మీరు అల్లాను స్మరిస్తూ స్మరిస్తూ చనిపోవాలయ్యా, అంత అల్లాను స్మరించండి అని చెప్పి అంటారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు అన్హు గారు. అంత అల్లాను స్మరించాలి ఎల్లప్పుడూ. సోదరులారా పెద్దలారా బాగా గుర్తుంచుకోండి, ఎవరి ప్రేమ అయితే మన హృదయంలో నిండిపోతుందో వాళ్ళ పేరు తలవడంలో చాలా సంతోషం, మజా వచ్చేస్తుంది మనకి. ఏంటంటే ఉమర్ భాయ్, ఎవరి యొక్క ప్రేమ అయితే మన హృదయంలో నిండిపోద్దో వాళ్ళ పేరు తలుచుకుంటే మజా వచ్చేస్తుంటది, ఏంటో అర్థం కాదు.
చాలా మజా. మా అబ్బాయి ఉన్నాడండి లాస్టోడు అబ్దుల్లా గడు, అబ్బా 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 అబ్బా, ఆ అబ్దుల్లాని ఇచ్చింది అల్లా. ఆయన ఎంత కరుణ గలవాడు, ఎంత దయగలవాడు. ఎంతో మంది పిల్లలు లేక బాధపడుతున్నారు, ఎంతో మంది పిల్లలు లేక హాస్పిటల్ తిరుగుతున్నారు, ఎంతో మంది పిల్లల కోసం దువాలు చేయమంటున్నారు. అలాంటిది అల్లా తబారక్ తఆలా చాలా కరుణతోటి అబ్దుల్లాని అందమైన అబ్బాయి మీకు ఇచ్చాడు కదా, ఆ అల్లాను కూడా స్మరించమయ్యా అప్పుడప్పుడు. ఎవరినైతే మనం ప్రేమిస్తామో వాళ్ళ పేరు తలుచుకుంటే మజా వస్తుంది కదా. మరి మనం అల్లాని ఎంత ప్రేమించాలి అంటే అల్లా ఖురానే మజీదులు అంటాడు, వల్లదీన ఆమను అషద్దు హుబ్బల్లిల్లా, విశ్వాసులు అంటే వారు వారు అత్యధికంగా అల్లానే ప్రేమిస్తారు. విశ్వాసులు అంటే ఎవరు? అల్లా చెప్పేశాడు, వల్లదీన ఆమను అషద్దు హుబ్బల్లిల్లా, ईमान वाले वही है जो सबसे ज्यादा अल्लाह से मोहब्बत करते, अल्लाह से मोहब्बत सबसे ज्यादा, सबसे ज्यादा अल्लाह से मोहब्बत, उसके बाद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम से मोहब्बत, उसके बाद माँ, उसके बाद बाप, उसके बाद बीवी, उसके बाद औलाद, उसके बाद ब्लड रिलेशन, ये सब जो है एक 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 बाद है, लेकिन सबसे ज्यादा मोहब्बत अल्लाह से। ఎవరి మీద ప్రేమ? మొట్టమొదటి అల్లాది. అల్లా అల్లా యొక్క హక్కు ఉంది మన మీద, అల్లానే ప్రేమించాలి. అల్లా అదే చెప్పేశాడు, వల్లదీన ఆమను అషద్దు హుబ్బల్లిల్లా, విశ్వాసులు అంటే వారు వారు అత్యధికంగా అల్లాను ప్రేమిస్తారు. इसीलिए साहबा रिजवान अल्लाह अजमाइन अल्लाह को अल्लाह के नाम लेने पे मजा आते थे. అందుకే సహబాలకి ప్రవక్త అల్లా అంటే అంత ప్రేమ కాబట్టి, ప్రవక్త వారంటే అంత ప్రేమ కాబట్టి వాళ్ళకి అల్లాహ్ అనే పేరు వింటే, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు వింటే ఆ ప్రేమ వల్ల వాళ్ళు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమైపోయారు. వినలేదా మనం చాలాసార్లు? హజరత్ బిలాలే హబ్షీ రదియల్లాహు తాలా అన్హు ఒక బానిస, నల్ల జాతికి చెందినటువంటి వ్యక్తి, అల్లాను విశ్వసించిన కారణంగా ఉమయ్యా బిన్ ఖలఫ్ అనేటువంటి ఒక సత్య తిరస్కారి హజరత్ బిలాల్ రదియల్లాహు తాలాను గారిని రాత్రంతా కూడా ఇనప గొలుసులతో కట్టి కొరడాలతో కొడుతూ ఉండేవారు. అప్పుడు కూడా బిలాల్ రదియల్లాహు అనేవారు, అహద్ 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 అహద్.
ఎప్పుడైతే మళ్ళీ తెల్లవారుజామున ఆ బాధలన్నీ కూడా పెంచడం కోసం ఎడారి ఇసుకలో, కాలుతున్న ఇసుకలో పడుకోబెట్టేసి ఒక పెద్ద బండరాయి గుండెల మీద పెట్టి, బిలాల్ ఇప్పుడన్నా చెప్పు, నేను ఇస్లాం వదులుతున్నానని ఇప్పుడన్నా చెప్పు, నేను అల్లాని విడిచిపెడతానని చెప్పేసి అంటే బిలాల్ రదియల్లాహు అన్హు అంటున్నారు, అహద్ అహద్ అహద్, ఒక్కడే అల్లా, ఒక్కడే అల్లా, ఒక్కడే. వాళ్ళకి అల్లా మీద అంత ప్రేమ ఉంది కాబట్టి ప్రాణం తీసేస్తానన్న అల్లా పేరు తలుచుకున్న మజా వచ్చేసింది వాళ్ళకి, సహబాలకి. సోదరులారా, పెద్దలారా, ఈ రోజున దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే అల్లాను స్మరించడం అనేది మన యొక్క జహన్, మన యొక్క మైండ్ లోంచి, మన యొక్క ఆలోచనలోంచి మొత్తం ఖతమైపోయింది, అంతమైపోయింది. అసలు అల్లాను స్మరించడమే తక్కువ. ఒక పక్క అజాన్ ఇస్తున్నారు, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లా అందరికంటే గొప్పవాడు, అల్లా అందరికంటే గొప్పవాడు అని చెప్పేసి అజాన్ ఇస్తూ ఉంటే ఇక్కడ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, యారా వ్యాపారం ఎలా జరుగుతుంది, ఏ రకంగా జరుగుతుంది, ఏం చేస్తున్నాం? మీరు నేను కూడా, మనమేమి నేనేమి సపరేట్ అంటలా. అల్లా యొక్క గొప్పతనం, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లా అందరికంటే గొప్పవాడు, అల్లా అందరికంటే గొప్పవాడు. ఐదు నిమిషాలు మనం మాట్లాపేసి వెంటనే జవాబు ఇచ్చాం మనం, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్. అల్లా ఎంత సంతోషపడతాడు. నా దాసులు నా యొక్క మౌజున్ ఇచ్చే అజాన్కి జవాబిచ్చి నా గొప్పతనాన్ని ఆయన స్తుతిస్తున్నాడని చెప్పి అల్లా ఎంత ఆనందపడతాడు. లేదు, అబ్బే అల్లాని స్మరించడం తగ్గిపోయింది. మన మాటల్లో కూడా అల్లా అనే మాటే మాయమైపోయింది. వ్యాపారం ఎలా జరిగిందిరా, సూపరా, ఈ ఆదివారం ఇరగదీసేసింది. అల్హమ్దులిల్లా, అల్లా దయపై బాగా జరిగింది, అల్హమ్దులిల్లా, సమస్త పొగడ్తలు అల్లాకే, బాగా జరిగింది వ్యాపారం, అల్లా సంతోషపడతాడు కదయ్యా బాబు. ఒక చిన్న మాట ఉపయోగించడం వల్ల ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా అంటాడు, నేను ఇచ్చిన వరాలకు మీరు కృతజ్ఞత చెప్పండి, నేను పెంచుకుంటూ పోతానని చెప్పేసి. ఎప్పుడైతే వ్యాపారం ఎలా జరిగిందని మనల్ని అడిగారో ఇతరులు, వెంటనే అల్హమ్దులిల్లా అల్లాకే సమస్త పొగడ్తలు, బాగా వ్యాపారం జరిగిందంటే అల్లా ఇంకా వ్యాపారం పెంచుతాడు. కానీ దురదృష్టం ఏంటంటే కొద్దిమంది ఎలా అయిపోయారంటే, వ్యాపారం ఎంత బాగా జరిగినా ఏం లేదు బా ఈ రోజున మొత్తం అంతంత మాత్రమే, శుకుర్ అదా చేయండి అయ్యా నాయనా, కృతజ్ఞత చెప్పండి అయ్యా బాబు, అల్లా రాజీ అవుతాడు, సంతోషపడతాడు. అల్హమ్దులిల్లా అనే పదాన్ని ఎక్కువ వాడండి. ఏ రోగాలు వచ్చి హాస్పిటల్ అయితే లేం కదా, వ్యాపారం అయితే చేసుకున్నాం కదా, అల్హమ్దులిల్లా.
అల్లా యొక్క నామం మన థాట్స్ లోంచి పోయింది అసలు. భయ్ పిల్లలు ఎలా ఉన్నారు భయ్? అల్హమ్దులిల్లా బాగున్నారు భయ్. అబ్బే వాళ్ళకేంట్రా ఫుల్గా చదివించేస్తున్నాం, మా వాళ్ళకేంట్రా మా వాళ్ళకేంట్రా బాబు. ఈ పదాలు అనండి, కానీ అల్లా పదాన్ని కలిపి అల్హమ్దులిల్లా బాగున్నారా, వాళ్ళకేంటి అల్లా వాళ్ళు బాగున్నారు, అల్లా ఎంత ఆనందపడతాడు, అల్లా ఎంత సంతోషపడతాడు. ఎరా రేపు వెళ్తున్నావా, షాప్కి వెళ్తావా, దుకాణానికి వెళ్తున్నావా, బయటికి వెళ్తావా? ఇన్షాల్లా వెళ్తాను భయ్, తప్పకుండా వెళ్తాను, అల్లా కలిస్తే వెళ్తాను, అల్లా పేరు వాడండి బాబు, వెళ్ళొచ్చేద్దాం రేపు పొద్దున, మనకేంటి కారు ఉంది కదా చేతిలో, లేకపోతే మనకేంటి బండి ఉంది కదా, వెళ్ళొచ్చేద్దాం. ఏంటి అల్లా పేరు వాడండి, ఇన్షాల్లా వెళ్దాం వెళ్దాం అనుకున్నాను భయ్, ఇన్షాల్లా అల్లా కలిస్తే వెళ్తాను, అల్లా రాజీ అయిపోతాడు ఆ మాట అంటే, అల్లా సంతోషపడిపోతాడు. ఏదో మన పిల్లల్ని చూసాం అందంగా ఉన్నారు, మాషా అల్లానండి. లేదా ఎవరో ఒక కొత్త బండి తీసుకున్నాడు కనపడ్డాడు, మాషా అల్లానండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు, అల్ ఐను హక్కున్ నజర్ హక్ హై, దిష్టి సత్యము. ఎంత సత్యం హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, ఎవరికైనా సరిగ్గా దిష్టి తగిలితే ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి అనారోగ్యం పాలైపోతాడు, భూమి పైన ఉన్న వ్యక్తి సమాధి లోపలికి వెళ్ళిపోతాడు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎంత పెద్ద మాట! నజర్ తగిలితే నాశనం అయిపోతారయ్యా అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మన సోదరుడు బాగున్నాడు, ఏదో కొత్త బండి కొన్నాడు, ఎవరో నీకు లైన్ బాగుందిరా, బాగుంది, మంచిగా బాగానే సంపాదించావు ఆ మాట అంటాం అనేసి మాషా అల్లా చాలా బాగుందిరా బండి కొన్నాం అల్హమ్దులిల్లా ఇలా అనండి, ఆ నజర్ తగిలి నాశనం అయిపోడు. మన పిల్లలు ఏదో బాగున్నారు చూసాం మనం, మాషా అల్లా ఈరోజు మా అబ్బాయి చాలా బాగా తయారయ్యాడు, లేకపోతే మా పాప మాషాల్లా బట్టలు బాగున్నాయమ్మా మాషాల్లానండి. అల్లాను తీసుకురండి, మధ్యలో సమస్యలు దూరం అయిపోతాయి. అల్లాను తీసుకురావడం అనేసి నాకేంటి, మా కొడుకేంటి, నా వ్యాపారం ఏంటి, ఎరగదీసేద్దాం అంతే, నాశనం మొదలైపోతుంది అంతే, నాశనం మొదలైపోతుంది అంతే. మనకు తెలియకుండానే మనకు నాశనం మొదలైపోతుంది. సోదరులారా, పెద్దలారా, అల్లాను స్మరించడం చాలా అవసరం. ఎంత అవసరం? అల్లా తబారక్ తఆలా ఖురాన్ మజీదులో అంటాడు ఏమని? అలా బిజిక్రిల్లాహి తత్మఇన్నుల్ ఖులూబ్. ధ్యానంగా వినండి, అల్లాను స్మరించడం వల్ల మాత్రమే మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఎవరికైనా మనశ్శాంతి కావాలి అంటే ఎవరికైనా ప్రశాంతత కావాలి అంటే వారి జీవితంలో అల్లా యొక్క నామాన్ని ఒక భాగంగా చేసేసుకోవాలి. ఒక భాగం. ఖాళీగా ఉంటాం, ఏంటండి ఖాళీగా ఉంటాం, ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటాం మనం ఎక్కువ, మనం కూడా మనందరం కూడా కొత్తగా ఏదో రిలీజ్ అయిందంట కదా, ఎలా ఉందిరా, అది ఫ్లాప్ అయితే మనకేంటి, హిట్ అయితే మనకేంటి, ఏమన్నా డబ్బులు ఇస్తాడు వచ్చి, దానికోసం పది నిమిషాలు మళ్ళీ ఆడు అలా యాక్ట్ చేయకుండా ఉండాల్సింది, వీడు ఎలా చేయాల్సి ఉంటుందిరా, ఆడు అలా పాడు చేస్తాడు రా, ఈ డైరెక్టర్ ఎలా చేస్తాడు, ఎందుకు మనకి చిన్న జీవితం సోదరులారా. నా ఆఖరి మాట, నా ఆఖరి మాట హజరత్ ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు అన్హు గారు ఒక మాట చెప్తారు. అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం అంటారు, దాని సారాంశం ఏమిటంటే స్వర్గస్థులు స్వర్గంలో వెళ్ళిపోయిన తరువాత కూడా ఒక్క విషయంలో చాలా బాధపడతారంటారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. స్వర్గస్థులు స్వర్గంలో వెళ్ళిన తరువాత కూడా ఒక్క విషయంలో బాధపడతారంటారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. సహబా రజియల్లాహు తఆలాను అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, ఏమిటి ఆ విషయం, ఏ విషయం మీద స్వర్గస్థులు స్వర్గంలో వెళ్ళే కూడా బాధపడతారు? ప్రవక్త వారు అంటారు, ప్రపంచములో ఏ ఖాళీ సమయాన్నైతే అల్లా నామాన్ని స్మరించకుండా గడిపారో ఆ సమయాన్ని గుర్తు తెచ్చుకొని ఏడుస్తారని చెప్పన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. బాధపడతారు, అయ్యో ఆ ఖాళీగా ఉన్న రోజున సుబ్హాన్ అల్లా అనాల్సింది కదయ్యా, ఆ ఖాళీగా ఉన్న రోజున అల్హమ్దులిల్లా అనాల్సింది కదయ్యా, ఆ ఖాళీ సమయంలో లా ఇలాహ ఇల్లల్లాహ్ అనాల్సింది కదయ్యా, ఆ ఖాళీ సమయంలో అల్లాహు అక్బర్ చదవాల్సింది కదయ్యా, అల్లాను స్మరిస్తే ఎంత పుణ్యం. ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది, ఏ వ్యక్తి అయితే ఒక్కసారి సుబ్హాన్ అల్లా అంటాడో ఒక అరబ్బు బానిసను స్వతంత్రం చేసినంత పుణ్యం అన్నారు. ఒక అరబ్బు బానిసను సుబ్హాన్ అల్లా ఒక్కసారి చదివితే, ఒక్కసారి అల్హమ్దులిల్లా చదివితే, ఒక్కసారి అల్హమ్దులిల్లా ఒక గుర్రాన్ని దైవ మార్గంలో ఇచ్చినంత పుణ్యం అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక గుర్రాన్ని, ఒక గుర్రాన్ని యుద్ధం సామానంలో, యుద్ధం సామానంతో అల్లా మార్గంలో మాటలా అల్హమ్దులిల్లా, జస్ట్ అల్హమ్దులిల్లా. ఒక్కసారి అల్లాహు అక్బర్ చదవడం అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఒక ఒంటెను కుర్బానీ చేసి పేదవారికి ఇచ్చినంత పుణ్యం అన్నారు. ఈ సమయం అంతా కూడా మనం అల్లాను స్మరించడం మానేసి వ్యర్థం చేసుకుంటూ మనం గడిపేస్తే కనుక సోదరులారా, పెద్దలారా, ఈ జీవితం ఎలాగైనా గడిచిపోద్ది పరధ్యానంలో అల్లాని మర్చిపోయి. కానీ పరలోకంలో మనం బాధపడతాం, ఇహలోకంలో కూడా మనం నష్టపోతాం. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. కానీ ఒక్క విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి, అల్లా యొక్క నామస్మరణ చేయమన్నారు కదా అని చెప్పేసి భయాల్లో కూర్చొని కొద్దిమంది జికర్ పట్టుకుని కూర్చుంటారు. అది కాదు, ఇది రాంగ్. ఇది అక్కడ మాట అంటే జికర్.
ఏదో మీటింగ్ జరుగుతుంది, కమిటీ వాళ్ళు అందరూ పది మంది కూర్చొని ఉన్నారు, ఇక్కడ మనం తస్బీ పెట్టుకుని వాళ్ళ మాట వింటలేదు. ఇక్కడ సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. అక్కడ మీటింగ్ నాయన నేను కూర్చోబెట్టారు ఏదో గౌరవం పెట్టి, ఆ మీటింగ్ లో ఆ మాట వినడం అప్పుడు ఇంపార్టెంట్. అది దాని గురించి ఏంటంటే ఈ విషయాలు చాలా జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకోవాలి. అల్లాహ్ తబారక తాలా మనందరికీ చెప్పిన ఇక్కడ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. వాఖరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.